నేడు నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని శ్రీ వేదగిరి లక్ష్మీ వారి దేవస్థాన ప్రాంగణంలో నెల్లూరు జిల్లా దేవాంగ సంక్షేమ సంఘం వారు నిర్వహించిన కార్తీక వనభోజన మహోత్సవం మరియు నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో టీడీపీ నాయకులు కోటం రెడ్డి గిరిధారెడ్డి పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో దేవాంగ సోదరులకు ఏ అవసరం ఉన్నా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం అండగా ఉంటుందని తెలిపారు దేవాంగ సంక్షేమ సంఘం వారు కార్తీక వనభోజనాల కార్యక్రమంలో నన్ను భాగస్వాములు చేసినందుకు దేవాంగ సోదర సోదరి మల్లందరికీ నా ప్రత్యేక ధన్యవాదములని తెలియజేశారు పై కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు ఇందుపూరు శ్రీనివాసులు రెడ్డి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయ ఇన్ఛార్జ్ దాట్ల చక్రవర్తన్ రెడ్డి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయ మండల ఇన్ఛార్జ్ వేమిరెడ్డి సురేందర్ రెడ్డి పాల్గొన్నారు ఆ రోజు వేదికపై నుంచి మన దేవాంగ చేనేతలైనటువంటి వారి వెల్లగించిన ప్రజలందరూ కూడా మీరుగా జిల్లాల నుంచి వచ్చిన వారికి అదేవిధంగా మీ జిల్లా వాసులకి వేదిక ముందున్న దాంగ సోదయా కూడా పేరు పేరు గత సంవత్సరం ఇది సంక్షేమ సంఘం పేరిట కార్యక్రమం ఇక్కడ చేసేదో ఈ కార్యక్రమానికి మనల్ని కూడా పిల్లడం జరిగింది ఆ రోజు కూడా చాలా క్లియర్గా మాట్లాడాం అయినా ఈ మీటింగ్లు వస్తూ ఉంటాయి పిలుస్తూ ఉంటారు ఏదో ప్లాన్ పెట్టిస్తారు ఏదో మాట్లాడతాం వెళ్ళిపోతాం అదే మీటింగ్లో నన్ను కూర్చోబెట్టకుండా ఏదన్నా నాకు ఈ కావాలా మాకు ఈ కావాలా నాకు ఇలా అయితే బాగుంటుందని మీరు మాట్లాడుతూ ఉంటారు మేము వింటూ ఉంటాం పోతుంటాం చెప్తే దానికి సంబంధించిన కార్యాచరణ అయితే అమలు రావట్లేదు మళ్ళా వచ్చే సంవత్సరం పిలుస్తారు వచ్చే సంవత్సరం ఇదే మాట్లాడతాం మళ్ళీ వెళ్ళిపోతా ఉంటా ఉన్నా దయచేసి ఈ మీటింగ్ అయిన తర్వాత మీరు ప్రత్యేకంగా ఏదన్నా వచ్చి ఇది ఫలాన్ని ఫలాన్ని అంటే మనం దానికి మా శక్తి మేరకు మేము చేయగలుగుతామని చెప్తాం నిన్నటి రోజున అన్నాళ్ళు కూడా అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమానికి పిలవు యాక్చువల్గా నాలుగైదు రోజుల నుంచి వస్తున్నారు కానీ మేము కూడా ఆఫీసులో అందుబాటులోము వచ్చి పిలిచినారు చెప్పాను అన్న మీరు పిలిచినారు బాగానే ఉంది నేను వస్తాను నేను అక్కడికి వచ్చి ఏదో ఒకటి చెప్పాలి కదా చెప్పడానికి తర్వాత మీరు నాకు కలవలేదు నేను మాట్లాడలేదు నేను ఒకటి మాట్లాడాలని చెప్పా నిన్న మీ దేవాంగ సంక్షేమం సంబంధించిన నాయకులందరూ కూడా వచ్చి కలిసినప్పుడు కొత్తూరులో కొత్తూరు డివిజన్కి సంబంధించి సర్వే నెంబర్ రెండు వేల అరవై ఏడు రెండు వేల నూట ముప్పై ఆరులో కొంత ల్యాండ్ ఉందని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది దీంట్లో మాకు వీళ్ళంత మేరకు ఒక అరకరానో ఎంత కొంత కేటాయిస్తే మాకు బాగుంటుందని నేను వినవించాను దాన్ని గా కన్సర్న్ రెవెన్యూ వాళ్ళకి పంపించాం ఎందుకంటే ఈ సర్వే నెంబర్లు ల్యాండ్లు ఐడిల్ గా ఉన్నాయని మనకు బయటకు తెలిసినప్పటికీ ఒకసారి మనం సర్వే చేస్తే కానీ వాస్తవాలు దాంట్లో ఏమన్నాయో తెలియదు దానికి సంబంధించిన యూనింగ్ వరకు కూడా ఏమైనా టూ వాళ్ళకి కూడా సూచన చేయడం జరిగింది బహుశా రేపు సోమవారం సాయంత్రానికి కానీ మంగళవారం కానీ ఆ ల్యాండ్ స్టేటస్ కూడా తెలుస్తుంది ఆ ల్యాండ్ ఏదన్నా క్లియర్గా క్లారిటీగా ఉంటే ఎందుకంటే మీకు ఒక ల్యాండ్ అలాట్ చేసిన తర్వాత అది అన్ని క్లియర్గా టైటిల్స్ ఉండాలి ఏదో మీరు చెప్పారు నేను ఆ సర్వే నెంబర్ వేసాను మళ్ళీ దాంట్లో డిస్ప్యూట్ నుండి మీరు పోయి ఏదో కోడ కట్టినప్పుడు వేరే వాళ్ళు వచ్చే విధంగా కాకుండా సర్వే వాళ్ళని క్లారిటీగా చెప్పాం మీ రెవెన్యూ వాళ్ళు పోయి ఒకసారి వెరిఫై చేసి దాన్ని సర్వే చేసే ఉందా లేదని ఉందో అది నిజంగా ఉండే పని అయితే అక్కడ తప్పకుండా దాన్ని ఇమీడియట్ గా కలెక్టర్ గారు నోటీసులు పెట్టి మీ అందరినీ కూడా ఏదైతే మీ సంక్షేమ సంఘానికి సంబంధించిన నాయకులు ఉన్నారో మీ సమక్షంలోనే కలెక్టర్ గారితో కూడా మాట్లాడతామని చెప్తున్నాం అది కాకుండా ఇంకేదన్నా మాకు సంబంధించి అంటే మాకు చేతనైన వరకు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మీ గురించి అన్ని విధాలు ఆలోచిస్తున్నాం అది అభివృద్ధి కానీ డ్రైన్ కానీ రోడ్డు కానీ కరెంటు కానీ పంట పొలాలు కానీ లేదంటే ఏదైనా చేనేత నోకాలకు సంబంధించి కానీ అదేవిధంగా ప్రభుత్వం తరపు నుంచి ఎందుకంటే ఇంకో మంచి ప్రభుత్వం అధికారంలో ఉంది మేర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అన్ని విధాలా కూడా అన్ని వర్గాలను కూడా అందరినీ సమానంగా చూసుకుంటూ ఉన్నారు ఇంకేదన్నా ఉన్నా కూడా మీకు ఎప్పుడు కూడా నేను లాస్ట్ ఇంతకు ముందు కూడా చెప్పిన నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయ గారి కార్యాలయానికి రావడానికి ఏ నాయకుడు ఏ సిఫార్సు అవసరం లేదు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఓటర్ ఏంటి చాలు నేరుగా వచ్చి అది మీకు సంబంధించిన సంక్షేమ సంఘానికి సంబంధించిన ఏదైనా అవసరం ఉన్నా అది కాకుండా మీ ఇంటికాడ వ్యక్తిగతంగా ఏదైనా ఉన్నా లేదు మీ ఇంటికాడ ఏదైనా అభివృద్ధి పనులు రోడ్డు డ్రైన్ ఇంకేదన్నా ఉన్నా ఏదన్నా కూడా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయం అదేవిధంగా శాసనసభ్యులు సింగరెడ్డి గారు మీలో ఒకరు మీ కుటుంబ సభ్యుడు మీ దయతో నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజల దయతో మీ భిక్షతో గెలిచిన వాళ్ళు మేము కోటేశ్వర్లు కాదు ఒక తరగతి కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళం మీ నియోజకవర్గం ఎప్పుడు లేని విధంగా మూడోసారి కూడా మాకు అత్యంత భారీ మెజారిటీ నియోజకవర్గం ఎంత చేసినా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్న ప్రజల రుణం తెచ్చుకోలేనది అదేవిధంగా మీ పట్ల కూడా మేము అన్ని విధాలా అండగా ఉంటాం ఎప్పుడు ఏదున్నా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయం మీతో మీలో ఒకటిగా మీ కుటుంబ సభ్యుడిగా ఉంటుందని తెలియజేస్తున్నాం ఇంకా ఏదున్నా మీకు సంబంధించి ఎప్పుడు ఏదున్నా కూడా నేరుగా ఎమ్మెల్యే గారి కార్యాలయానికి రావచ్చు మాట్లాడవచ్చు లేదు మేము పది మంది ఉన్నా ఇరవై మంది ఉంటే మీ దానోసరలా ఫోన్ చేస్తే మీరు ఎక్కడో ప్లేస్ చెప్తే మేము అక్కడికి వస్తాం అందుకని అదేవిధంగా ఈ ఈరోజు ముఖ్యంగా ఈ కార్యక్రమానికి నన్ను ఒక భాగస్వామిని చేసినందుకు మీ అందరికి కూడా వేదిక మీదున్న జిల్లా నాయకులకు కానీ ఇతర జిల్లాల నుంచి వచ్చిన వారికి కానీ మీటింగ్ ముందున్న సోదరి సోదరుల మంది కూడా పేరు పేరున ఉద్యోగం ధన్యవాదాలు